hare krishna అని చెప్పేసి మనకు ఎంట్రీ బోర్డు అయితే ఉంది. లోపలికి వెళ్ళేసి చూద్దాం ఫ్రెండ్స్. టోటల్ వ్యూ అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఉన్నారు భక్తులు, వీరందరికీ నైట్ వరకు అయితే వీళ్ళు భోజనం అయితే ఏర్పాటు చేశారు.
దొంగ నా కొడుకు. పెరుగన్నం
Hi friends, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి శ్రీకృష్ణ జన్మాష్టమి. ఇది ఇక్కడ మా ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి ప్రొద్దుటూరులో మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో అయితే వీళ్ళైతే నిర్వహించారు. మనం వెళ్ళేసి లోపలికి వెళ్ళేసి చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియోను లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే ఈ వీడియోలో ఏదైనా చిన్న పొరపాట్లు జరిగింటే క్షమించండి. మన ప్రొద్దుటూరులో ఎగ్జిబిషన్ పెట్టే ప్లేస్లో అయితే ఈ ఉత్సవాలు అనేవి వీళ్ళు జరిపిస్తున్నారు. చూడొచ్చు మీరు, స్టార్టింగ్లో hare krishna అని చెప్పేసి మనకు ఎంట్రీ బోర్డు అయితే ఉంది. లోపలికి వెళ్ళేసి చూద్దాం ఫ్రెండ్స్.
అవసరం లేదు, చేచ్చా రేపు చేచ్చా అప్లోడ్.
మనం కొంచెం లోపలికి వెళ్ళగానే మనకు లెఫ్ట్ సైడ్ నుంచి టోటల్ వ్యూ అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ మనకి ఎంట్రీ అయితే ఉంది. శ్రీకృష్ణుడు అలాగే బలరాముడు ఉన్న దివ్య దర్శనం అని చెప్పేసి వెన్నతో తయారు చేసిన లడ్డు కూడా ప్రసాదంగా ఇస్తారు వీళ్ళు. అది లాస్ట్లో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. దర్శనం అయితే చేసుకోనికి అయితే వెళ్దాము లోపలికి. ఇక్కడ చాలా నీట్గా అంటే నీట్గా క్లియర్గా అయితే మనకు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కరిని అయితే చూపించారు. ఫస్ట్ దేవుని, గుడి పెద్దల్ని, అలాగే భక్తులకైతే కుర్చీలు వేసి మరి కూర్చొని పెట్టారు. ఇక్కడ కృష్ణుడు బలరాముని దర్శనం అయిపోతానే పక్కనైతే గుడి పెద్దలు ఎవరైతే ఉన్నారో వారి స్టాచ్యూని అయితే ఇక్కడైతే పెట్టారు. మీకు ఈ స్టాచ్యూ గురించి అలాగే ఈ ప్రోగ్రామ్ గురించి ఏమన్నా ఐడియా అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దర్శనం నుంచి బయటికి వస్తున్నప్పుడు మనకు వెన్నతో చేసినటువంటి లడ్డు అయితే మనకు అందరికీ అందిస్తున్నారు వీళ్ళు. అందరితో పాటు మనం కూడా తీసుకొని బయటికి అయితే వచ్చేసాము.
ఏ బ్రో, లడ్డు వచ్చింది బ్రో, బ్రో లడ్డు వచ్చింది.
దర్శనం చేసుకొని బయటికి రాగానే మనకు ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే వస్తున్నారో భక్తులు వీరందరికీ నైట్ వరకు అయితే వీళ్ళు భోజనం అయితే ఏర్పాటు చేశారు.
అక్కడ ఏదైతే భోజనం పెడుతున్నారో అది తీసుకొని వచ్చి ఇక్కడ భోజనం చేసుకుంటున్నారో అందరూ వచ్చేసి. మేమైతే ఈవినింగ్ వచ్చేసాము, ఫైవ్ టు సిక్స్ లోపే వచ్చేసాము. చాలా అంటే చాలా క్రౌడ్ అయితే వస్తారు ఇక్కడికి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇలా ఉంది, కానీ నైట్ ఒకసారి వ్యూ అయితే చూ- చూద్దామని వెళ్ళాను. అసలు లోపలికి కూడా వెళ్ళలేకపోయాను, వాళ్ళని చూసి నేను భయపడి వెనక్కి వచ్చేసాను. ఇంకా మేము కూడా భోజనం పెట్టించుకొని అయితే తినేసి వెళ్ళిపోయాము.
తీస్తున్నా కదరా, ఇంకా ఏం స్నాప్ కాదు, యూట్యూబ్లో పెట్టాలి. అంతనా? వీడు దొంగ నా కొడుకు.
హాయ్ ఫ్రెండ్స్, నందిరా నన్ను పాపం చేశానా? హాయ్ ఫ్రెండ్స్,
వీడు షార్ట్ వచ్చాడు.
పోదాం చెప్పురా.
పెరుగన్నం ఏంది?
మా ఫ్రెండ్ వచ్చేసి భోజనం పెట్టించుకుంటున్నాడు అనుకున్నాను నా వెనుక. ఓన్లీ వాడు పాయసం అయితే తీసుకొని వచ్చేసి కూర్చున్నాడు మాతో పాటు. అలాగే మేమిద్దరం అయితే షేర్ చేసుకున్నాము. మనకి ఇచ్చింది వచ్చేసి వీళ్ళు పెరుగన్నము, పాయసము, కలర్ రైస్, అలాగే కూర, మిక్చర్ అయితే ఇచ్చారు వీళ్ళు. కొద్దిసేపట్లో మాకు మా రిలేటివ్స్ కూడా కనిపించారు. మేమైతే వెళ్ళి వాళ్ళ దగ్గర అయితే కూర్చొని తిన్నాము.
ఏందిరా అది లడ్డు?
అలాగే అయిపోయిన వెంటనే మేమైతే ఇంటికి వెళ్ళి వచ్చేసాము. మా కోడలి పిల్ల అయితే వాళ్ళు లోపల భజన ఎలా చేస్తున్నారో అలా అయితే వాళ్ళని చూసి మరీ చేస్తుంది ఈమె.
కొడు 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 కొడు.
నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి హ్యాపీ నవ్వుతుంది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఐకాన్లో పెట్టుకోండి. Bye friends.